శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని నూట ముప్పై మూడు, చాందోగ్యోపనిషత్తు, చతుర్థ ఖండం. ఓ సౌమ్య, ఒకానొక పురుషుడి కళ్లకు గంతలు కట్టి వానిని గాంధార దేశం నుండి తీసుకుని వచ్చి మహా అరణ్యం మధ్యలో వదిలేస్తే అతడు ఏం చేస్తాడు? అతడు నాలుగు దిక్కులు తిరుగుతూ, అయ్యా, నా కన్నులకు గంతలు కట్టి తెచ్చి ఇక్కడ వదిలేశారు, గాంధార దేశం ఏ దిక్కులో ఉంది అని ఏడుస్తూ అడుగుతుంటే బాటసారులు ఎవరైనా అతని రోదన విని అతని కన్నులకు కట్టిన గంతలు విప్పి, ఈ దిక్కులో గాంధార దేశం ఉంది, ఇలా వెళ్ళు అని చెప్తే అతడు అడుగుతూ అడుగుతూ ఒక గ్రామం తర్వాత ఒక గ్రామం నడుస్తూ గాంధార దేశాన్ని చేరుతాడు. అదేవిధంగా ముముక్షువులు కూడా సంసారంలో పడి భార్య పిల్లల మీద మోహంతో, శరీరం మీద మమకారంతో కళ్లకు గంతలు కట్టబడ్డ వారిలా దారి తెలియక కొట్టుమిట్టాడుతుంటారు. ఆ సమయంలో సద్గురువు కొరకై అన్వేషించాలి. సద్గురువులను దర్శించిన పురుషుడు సత్యాన్ని తెలుసుకుని ముక్తి అనే స్వస్థానాన్ని చేరుతాడు అంటూ మార్గదర్శకుని ఆవశ్యకత తెలపబడింది. సౌమ్య, రోగగ్రస్తుడై మరణశయ్య మీద ఉన్న మనిషి చుట్టుపక్కల అతని బంధువులందరూ కూర్చుని నన్ను గుర్తుపట్టావా, నేనెవరో తెలుస్తుందా మొదలైన ప్రశ్నలతో అతనిని అడుగుతుంటారు. అతని వాక్కు మనసులోను, మనస్సు ప్రాణంలోను, ప్రాణం అగ్నిలోను, అగ్ని పరదేవత యందు లీనమైనంత కాలం అతడు తన వారినందరూ గుర్తుపడతాడు. అతని వాక్కు మనస్సులోను, మనస్సు ప్రాణంలోను, ప్రాణం తేజస్సులోను, తేజస్సు పరదేవతలో లీనమైనప్పుడు అతడు ఇంకెవరినీ గుర్తుపట్టలేడు. ఈ తేజస్సు ప్రాణమునకు, వాక్కునకు, దేహానికి కారణంగా ఉన్న ఈ సూక్ష్మతత్వమే పరమాత్మ. ఇదంతా పరబ్రహ్మస్వరూపము. ఇదే సత్యము, అదే ఆత్మ. శ్వేతకేతు, ఆ ఆత్మ నీవై ఉన్నావు, తత్వమసి. సౌమ్య, దొంగతనం చేసిన వాణ్ణి చేతులు కట్టి తీసుకుని వచ్చి బాగా కాలిన వేడి ఇనుప గొడ్డల్ని పట్టుకోమంటారు. ఇది వేదకాలం నాటి విచారణా పద్ధతి. శిక్షలు ఇలా ఉండేవి.
అప్పుడు ఆ ఇనపగొడ్డలిని పట్టుకుంటే చేతులు కాలితే అతను దొంగతనం చేసినట్లు. అతను దొంగ అని నిర్ణయించి శిక్ష వేస్తారు. అతను దొంగతనము చేయకునచో చేయలేదని నిజము చెప్పినప్పుడు ఆ కాలిన వేడివేడి ఇనపగుండు అతని చేతులు కాల్చదు. అప్పుడు అతనిని నిర్దోషిని వదిలేస్తారు. అదేవిధంగా సత్యస్వరూపమైన ఆత్మయే నేనని గుర్తించిన ఆత్మవిధుడు సర్వ దుఃఖముల వల్ల చలింపబడుడు, అనగా విచలితుడు కాడు. ఓ శ్వేతకేతు, ఆ ఆత్మ నీవే అయి ఉన్నావు. తత్వమసి. వచ్చే భాగంలో సప్తమ ప్రపాఠకంలో సనత్కుమారుని ద్వారా నారదునకు బ్రహ్మ విద్యోపదేశం జరిగిన విషయాలు చూద్దాం. సశేషం. శుభం భూయాత్.